ముందుగా ఈటల రాజేందర్ అన్న గారికి శుభాకాంక్షలు. ఎంపీ అభ్యర్థి, malkajgiri కాన్స్టిట్యున్సీ. నా పేరు ప్రదీప్ కుమార్, వార్డ్ 1లో. ఈసారి భారీ మెజారిటీగా ఈటల రాజేందర్ అన్న గెలిపేయాలని కోరుతున్నాను. అట్ the same time మేము కూడా కష్టపడుతున్నాము. సో ఈసారి అన్నగారు భారీ మెజారిటీతో గెలవాలని కోరుతూ ధన్యవాదాలు.
నా పేరు శ్రీనివాస్. నా పేరు మా ఈటల రాజేందర్ అన్నకు MP seat, BJP MP seat ఇచ్చినందుకు చాలా అభిమానం మాకు. ఇప్పుడు మా ఏరియా మొత్తం 150 డివిజన్ ఏది ఉన్నదో అందరికీ చెప్పి మా మొత్తం బీజేపీ ఓట్లన్నీ మా ఈటల రాజేందర్ అన్నకు ఓటు వేయించి చాలా భారీ ఎత్తున గెలిపించి మన మోడీ సాబ్కు, మా మోడీ అన్నకు మంచి అభిమానం కానుకలాగా వేసి ఇచ్చేస్తాం ఆయనకు. జై ఈటల రాజేందర్కి జై.
నేను కంటోన్మెంట్ వాసిని. నా పేరు ప్రేమ్ కుమార్ ముదిరాజ్, ఓబీసీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ని. మన ఈటల రాజేందర్ గారికి ఈ టికెట్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు మన మోదీ గారికి. అలాగే మన ఈటల రాజేందర్ గారికి గెలవాలని మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం, ప్రయత్నం చేస్తూనే ఉంటాం, ఖచ్చితంగా గెలిపించి తీరుతాం.
malkajgiri పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని భారీ మెజారిటీతోటి ఆయన గెలిపించవలసిందిగా కోరుతున్నాను.